అధ్యక్ష అంటూ ఎట్టకేలకు bigg boss హౌస్ నుంచి సుమన్ శెట్టి ఎలిమినేట్ అయ్యారు. ఒక్క వారం ఉండడం ఎక్కువ అని అన్న వాళ్ళకి పద్నాలుగు వారాలు హౌస్ లో ఉండి గట్టి సమాధానం ఇచ్చాడు సుమన్ శెట్టి. ఎన్ని వారాలు Suman Shetty Bigg Boss house లో ఉండగలిగారు అంటే ఒకే ఒక్క కారణం, అదే తన బిహేవియర్. నొప్పించక తానొప్పక అన్నట్టుగా ఎవరినీ బాధ పెట్టకుండా, చిన్న మాట కూడా అనకుండా పడకుండా ఫుల్ పాజిటివిటీతో పద్నాలుగు వారాలు జర్నీ చేసిన ఏకైక contestant Suman Shetty. No doubt, చిన్న నెగటివిటీ కూడా లేకుండా bigg boss సీజన్ నైన్ లో ఉన్న ఏకైక కంటెస్టెంట్ సుమన్ శెట్టి. అంతా అనుకున్నట్టుగానే సుమన్ శెట్టి చివరి వారంలో bigg boss హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యాడు. ఉన్నది ఒకే ఒక్క వారం, హౌస్ లో ఉన్నది ఏడుగురు కాబట్టి ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ అయినా చేయాలి, లేకపోతే గతంలో మాదిరిగా మిడ్ వీక్ ఎలిమినేషన్ అయినా చేయాలి. మరి మిడ్ వీక్ ఎలిమినేషన్ ట్విస్ట్ ఎందుకని అనుకున్నారో ఏమో కానీ ఈ వారమే ఇద్దరిని సాగనంపడానికి ఈ వారమే ఇద్దరిని సాగనంపడానికి సిద్ధమయ్యారు bigg boss. అనూహ్యంగా శనివారం నాటి తొంభై ఏడవ ఎపిసోడ్ లో సుమన్ శెట్టిని ఎలిమినేట్ చేశారు. ఫైనల్స్ లో ఐదుగురు మాత్రమే ఉంటారు కాబట్టి ఉన్న ఏడుగురులో కళ్యాణ్ ఆల్రెడీ ఫినాలే వెళ్లాడు. మిగిలిన ఆరుగురులో ఐదుగురు మాత్రమే ఫినాలేకి వెళ్ళాలి. కాబట్టి ఈ శనివారం నాటి ఎపిసోడ్ లో ఈ ఆరుగురులో ఒకరు ఎలిమినేట్ అవుతున్నారంటూ కలర్ బోర్డు టాస్క్ తో సుమన్ శెట్టిని ఎలిమినేట్ చేశారు హోస్ట్ నాగార్జున. సుమన్ ఎలిమినేటెడ్ అని అనగానే భరణి గట్టిగా ఏడ్చేశాడు. You are the best, నీది మంచి మనసు, ఖచ్చితంగా నేను బయటికి రాగానే ఇద్దరం కలిసి వర్క్ చేస్తున్నాం, కలిసి షూటింగ్ చేస్తున్నాం అని అన్నాడు భరణి. ఇక thanuja అయితే ఫుల్ హ్యాపీగా నవ్వుతూ ఇక వారమే ఉంది, బయట కలుద్దాం, బయట నామినేషన్ వేసుకుందాం అని అంది. సుమన్ శెట్టి ప్రభంజనం అంటూ సెండ్ ఆఫ్ ఇచ్చాడు ఇమానియల్. ఇక Suman Shetty Bigg Boss house ని వీడుతూ అధ్యక్ష వెళ్ళొస్తా అంటూ తన పాపులర్ డైలాగ్ తో అల్లాడించాడు. వెళుతూ వెళుతూ మా భరణి అన్నని జాగ్రత్తగా చూసుకోండని హౌస్ మేట్స్ కి రిక్వెస్ట్ చేశాడు సుమన్ శెట్టి. అనంతరం స్టేజ్ మీదకి వెళ్లాడు. ఫైనల్ వీక్ ముందు ఎలిమినేట్ అయ్యావు కదా, ఎలా ఉంది అని అడిగారు నాగార్జున. హ్యాపీగానే ఉంది సార్, ఒక్క వారం ఉంటే టాప్ ఫైవ్ కి వెళ్లేవాడిని అని అన్నాడు. అప్పుడు నాగార్జున, నేను అదే అనుకున్నా, అరెరే సుమన్ వెళ్ళిపోతున్నాడే అనిపించింది, నీ ఆటతోనే కాదు మాటలతోనూ ఆకట్టుకున్నావు, ఇప్పుడు నీ జర్నీ వీడియో సుమన్ శెట్టి ప్రభంజనం చూద్దామంటూ ఓ రేంజ్ లో ఎలివేషన్స్ ఇచ్చారు సుమన్ శెట్టికి నాగ్. అసలు bigg boss హౌస్ ని వీడిన ఏ కంటెస్టెంట్ కు దక్కని గుర్తింపు, గౌరవం సుమన్ శెట్టికి దక్కింది. అతని పంపించిన తీరు, అతని జర్నీ వీడియో, నాగార్జున కురిపించిన ప్రశంసలు ఇవన్నీ కూడా ఈ సీజన్ లోనే కాదు, గత ఏ సీజన్ లో కూడా మరే ఇతర కంటెస్టెంట్ కి లభించలేదు. సుమన్ శెట్టి జర్నీ వీడియో అయితే అద్దిరిపోయింది. అది చూసిన Nagarjuna, wow beautiful journey Suman, ఎన్నెన్ని ఎమోషన్స్ చూపించావో అంటూ చప్పట్లు కొట్టి అభినందించారు. అనంతరం సుమన్ శెట్టి అనే ప్రభంజనం నాతో ఉన్నాడు అంటూ హౌస్ మేట్స్ తో మాట్లాడారు నాగార్జున. ఎవరైనా వెళ్లేటప్పుడు నాగార్జున ఫిట్టింగ్ పెట్టేస్తారు కదా, హౌస్ లో ఆరుగురున్నారు, వాళ్లలో బొగ్గెవరు బంగారం ఎవరు అని చెప్పాలంటూ సుమన్ కి టాస్క్ ఇచ్చారు. ఆ మాట విన్న వెంటనే సుమన్, సార్ బంగారం అంటే మా భరణి అన్న, I love you అన్నా, I miss you అన్నా, అక్కడున్న వాళ్ళంతా బంగారాలే సార్, మేలిమి బంగారాలు, బొగ్గు అని చెప్పడానికి ఎవరూ లేరు సార్ అని మేలిమి బంగారం అనిపించాడు సుమన్ శెట్టి. సరే అందరి గురించి ఓ మాట చెప్పు అని నాగార్జున అడిగారు. అందరి గురించి చాలా ఎమోషనల్ గా మాట్లాడారు సుమన్ శెట్టి. కమాన్ కళ్యాణ్, గుర్తు పెట్టుకో, కప్పు కొట్టాలి, బయటకు వచ్చిన తర్వాత మనం టూర్ పోదాం అని అన్నాడు సుమన్. ఇక thanuja గురించి మాట్లాడుతూ, బంగారు తల్లి అని నేను మా పాపని పిలుస్తాను, తర్వాత నువ్వే నా బంగారు తల్లి. బాగా ఆడమ్మా, వారం మాత్రమే ఉంది, బాగా ఆడండి. అందరికీ ఒకటే చెప్తున్నా, నా వల్ల తప్పు జరుగుంటే క్షమించండి, తెలుసో తెలియకో ఎవరినైనా హర్ట్ చేసుంటే క్షమించండి, ప్లీజ్ ప్లీజ్ అంటూ చేతులు జోడించి సారీ చెప్పారు సుమన్. ఇక సుమన్ గురించి మాట్లాడుతూ భరణి ఎమోషనల్ అయ్యాడు. నువ్వు నన్ను అన్నా అని పిలుస్తావు, నేను నిన్ను సుమన్ అన్నా అని పిలుస్తా. నీకన్నా వయసులో పెద్దాడినైనా కూడా అన్నే అంట. ఈ హౌస్ లో నీ నుంచి నేను చాలా నేర్చుకున్నాను. ఇక్కడున్న వాళ్లలో ఎక్కువగా సినిమాలు చేసింది సీనియర్ నువ్వే. కానీ ఏ రోజు కూడా నువ్వో సెలబ్రిటీ అని, నేనే ఎక్కువ మీరు తక్కువ అనే ఫీలింగ్ కలగనీయలేదు. మా ఇంట్లో మనిషిలా అయ్యావు. డే వన్ నుంచి మనిద్దరం ఒకే బెడ్ పైనే ఉన్నాం. నీకేదనిపిస్తే అది మాట్లాడేస్తావు. చాలా ఖచ్చితంగా ఉంటావు, ఏదీ దాచుకోవు. ఈ హౌస్ నాకు ఖచ్చితమైన స్నేహితుడినిచ్చింది. bigg boss హౌస్ కి thanks చెప్తున్నా, నీలాంటి వాణ్ణి నాకు మిత్రుడిగా ఇచ్చినందుకు అని ఎమోషనల్ అయ్యారు భరణి. ఇక సుమన్ కి గుడ్ బై చెప్పేసిన నాగార్జున ఎప్పుడోకప్పుడు మళ్లీ కలుస్తాను అంటూ సుమన్ కి మాట ఇచ్చి పంపించారు. ఇక హౌస్ లో ఉన్న ఆరుగురులో రేపు మరొకరు ఎలిమినేట్ కాబోతున్నారని, మిగిలిన ఐదుగురు టాప్ ఫైవ్ లో ఉంటారని చెప్పారు నాగ్.